నమస్తే, welcome to N H T V. China అధ్యక్షుడు xi jinping కనిపించడం లేదు, మిస్ అయ్యారు అనేటువంటి వార్తలు జాతీయ అంతర్జాతీయ ఛానల్స్లో చాలా ప్రముఖంగా వినిపిస్తూ ఉన్నాయి. అసలు ఏమైంది అతనికి? రకరకాల కథనాలు వినిపిస్తున్నాయి. అతనికి హార్ట్ స్ట్రోక్ వచ్చిందని కొన్ని కథనాలు వస్తున్నాయి. లేదు అక్కడ లీడర్షిప్ చేంజ్ జరగబోతోంది, ఇక జిన్పింగ్ తప్పుకోవాల్సిందే, దాంట్లో భాగంగానే అతన్ని అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారని కథనాలు కూడా వినిపిస్తున్నాయి. మిలిటరీ తిరుగుబాటు చేసేటువంటి అవకాశం ఉందన్నటువంటి కథనాలు కూడా వినిపిస్తున్నాయి. మామూలుగా చైనాలో అంతర్గతంగా ఏం జరుగుతుందో బయటి ప్రపంచానికి ఒక పట్టాన తెలియదు, రాకుండా చేస్తుంది వాస్తవానికి అక్కడ ఉన్నటువంటి మీడియా. గత మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఐదు వరకు కూడా అతను ఎక్కడా కూడా కనిపించలేదు చాలా సందర్భాలు. అండ్ బ్రిక్స్ సమిట్కి కూడా xi jinping వెళ్ళడం లేదు, అది అధికారికంగానే ధృవీకరించారు. అతని స్థానంలో China ప్రైమ్ మినిస్టర్ వెళ్తూ ఉన్నారు. గత పన్నెండు సంవత్సరాల్లో ఈ బ్రిక్స్ సమిట్కి జిన్పింగ్ వెళ్ళకపోవడం ఇదే మొదటిసారి. సో ఇవన్నీ కూడా కనెక్టింగ్ the dots లాగా మనం కనెక్ట్ చేసి చూస్తే ఏదో జరుగుతోంది చైనాలో, ఏదో సమ్ పెద్ద మార్పు ఏదో జరగబోతోంది. సో దా అది బహుశా జిన్పింగ్ తప్పుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని కథనాలు, విశ్లేషణలు, వాదనలు వినిపిస్తున్నాయి. వీటిలో ఎంతవరకు వాస్తవం ఉంది, అసలు ఏమైంది అతనికి? Let's talk about it. నాతో జాయిన్ అవుతున్నారు చర్చలో రాజకీయ విశ్లేషకులు చాడా శాస్త్రి గారు. శాస్త్రి గారు నమస్తే అండి.
నమస్కారం అండి. నేషనల్ ప్రేక్షకులకు నమస్కారం.
నమస్తే. అసలు ఏంటి సార్, ఏమైంది అసలు జిన్పింగ్కి ఏమైంది? ఇక తప్పుకోవాల్సినటువంటి సమయం వచ్చిందా? అతని ఆరోగ్యం సరిగా లేదా? ఆరోగ్యం సరిగా లేకపోతే ఇంత డ్రామా ఆడాల్సినటువంటి అవసరం లేదు, ఇన్ని రోజులు కనబడకపోవడం ఏంటి? ఏంటి మీకున్న సమాచారం ఏంటి?
ఇప్పుడు ఇది కమ్యూనిస్టు దేశం అంటేనే ఇదేనండి, ఐరన్ కర్టన్ అంటారు. వెనకాతలు ఏం జరుగుతుందో ప్రపంచానికి తెలీదు.
అవును.
ఎక్కువ ఎక్కువ శాతం ఊహాగానాల మీద ఆధారపడి జరుగుతాయి. లేకపోతే నిఘా సంస్థలు ఏమైనా, సిఐఏ అంటే నిఘా సంస్థలు ఏమైనా కొంత సమాచారం సేకరిస్తే బయటకు రావాలి తప్పితే, మన దేశంలో లాగా ప్రజాస్వామ్య దేశంలో లాగా మీడియా ప్రముఖంగా వార్తలు కవర్ చేయదు. సోషల్ మీడియాలో కూడా పూర్తిగా వార్తలు రావు. అంతా నిఘా ఉంటుంది వాళ్ళ మీద, ప్రజల మీద నిఘా ఉంటుంది, అందరి మీద ప్రతి దాని మీద నిఘా ఉంటుంది. కాబట్టి అసలే నాకు వాస్తవ పరిస్థితులు ఏంటి అన్నది బయటకు రావడం కష్టం అండి. అంతర్జాతీయ మీడియాలో వస్తున్న ప్రకారం ఆయన మే ఇరవై ఐదు నుంచి జూన్ ఐదో తారీఖు దాకా సుమారు రెండు వారాల పాటు ఆయన కనిపించకుండా పోయారు జిన్పింగ్ China ప్రెసిడెంట్ గారు. ఎందుకు కనిపించకుండా పోయారు అన్నది అందరూ ఊహాగాలే, రకరకాల ఊహలు చెప్తున్నారు. ఆయనకు అనారోగ్య సమస్యల వల్ల పదిహేను రోజులు దూరంగా ఉన్నారని ఒకటి అంటున్నారు. లేదు అంతర్గతంగా పార్టీలో అక్కడ చైనాను మొత్తం నడిపించేది కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ China అండి, వాళ్లే నడిపిస్తారు మొత్తం పార్టీ, దేశాన్ని నడిపించేది వాళ్లే. ఏం పేరు పెట్టుకున్నా సరే రకరకాల కమిటీలు అంటారు, ఇవంటారు, అవంటారు, ఏదైనా సరే ప్రముఖంగా దేశాన్ని నడిపించేది కమ్యూనిస్ట్ పార్టీ.
అవును.
సో ఆ పార్టీలో ఉన్న అంతర్గత భేదాల వల్ల ఇబ్బందులు వస్తాయి ఈయనకి, అందుకని ఈయన సైడ్ వెళ్ళిపోయారు అని చెప్పి కూడా వార్తలు వస్తున్నాయి.
అయితే రకరకాలు, అంటే గతంలో కూడా ఇలాంటి ఉదంతాలు జరిగాయి, కొంతమంది విషయంలో జరిగింది. china మాజీ విదేశాంగ మంత్రి క్విన్ గ్యాంగ్ కానివ్వండి, మాజీ రక్షణ మంత్రి లీ షాంగ్ఫు కానివ్వండి, వాళ్ళ పదవుల నుంచి తొలగించే ముందు ఇలాగే జరిగింది. సో china లో ఇది ఒక ఆనవాయితీ, వాడు ఇంకా టైం దగ్గర పడిందంటే వాళ్ళు కనిపించకుండా పోతారు కొద్ది రోజుల పాటు. అంటే ఏం ఏం జరుగుతుంది ఇలాగా?
ఇది ఆనవాయితీ అన్నట్టు మీరు కరెక్టేనండి. ఎందుకంటే మిగతా వాళ్ళ విషయంలో కాదు, ఈ జిన్పింగ్ గారి విషయంలో తీసుకుంటే అసలు రెండు వందల పన్నెండులో ఈయన అధ్యక్షుడు లేకపోతే జనరల్ సెక్రటరీ అయ్యే ముందు పదిహేను రోజులు కనిపించకుండా పోయారండి. అది చాలా అప్పుడు కూడా చాలా ఆశ్చర్యం వేస్తుంది. పదిహేను రోజులు ఏమైపోయారు ఏంటో అయిపు లేకుండా పోయారు. అప్పుడు కూడా ఇలాగే అన్నారు, అనారోగ్య సమస్యలు వాళ్ళు వెళ్ళిపోయారని కొన్ని రూమర్స్ వచ్చాయి. లేదు లేదు అంతర్గత సమస్యలు చర్చించడానికి ఆయన దీంట్లోకి వెళ్ళిపోయారు, ఏకాంతంలోకి వెళ్ళిపోయారని కొన్ని రూమర్స్ వస్తాయి. ఏమైతే ఇది మాత్రం వాళ్ళకి తరచుగా జరుగుతున్నాయండి ఇటువంటి. అట్లాగే జిన్పింగ్ గారు ప్రధాని అయిన వెంటనే, ప్రెసిడెంట్ అయిన వెంటనే కొంతమంది ముఖ్యుల్ని తనకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళందరూ సైడ్ చేస్తారండి. వాళ్ళని ఎట్లాగో కొన్నాళ్ళు అదృశ్యం అయిపోయారు, తర్వాత కనుమరుగు అయిపోయారండి. అంటే పార్టీలో ఇంక విలువ లేకుండా వెళ్ళిపోతారండి. అట్లాగే వాళ్ళు జనరల్గా ఏంటంటే ఈ ప్రెసిడెంట్ని ముఖ్య పదవుల్లో ఉన్న వాళ్ళని వెంటనే తప్పించారండి. అంటే వాళ్ళని స్లోగా వాళ్ళ అధికారాలు తగ్గిస్తూ తగ్గిస్తూ వాళ్ళు వాళ్ళంతటి వాళ్ళే అదృశ్యం అయిపోయేటట్టు చూస్తారండి పార్టీలో పెద్దగా. అందుకే మీకు గొడవలు పైకి కనిపించవు రావు అండి. సో ప్రస్తుతం జిన్పింగ్ విషయంలో కూడా అదే జరుగుతోంది ఏమో అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.
అలాగే అతనికి సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తులని, ఆర్మీలో అతనికి బాగా నమ్మకస్తులైనటువంటి వ్యక్తులను కూడా అవినీతి ఆరోపణల కారణంగా చూపించి తప్పించేశారని చెప్తున్నారు. ఎంతమందిని తప్పించారు? అది రిలయబుల్ ఇన్ఫర్మేషన్?
ఈ మధ్య వచ్చిన దాకా సుమారు పదకొండు మంది పది పదకొండు మంది తప్పించారని వార్తలు వచ్చాయండి. సేమ్ అంటే ఇది చరిత్ర పునరావృతం అవుతుందండి. జిన్పింగ్ గారు వచ్చిన వెంటనే ఆయనకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు ఎట్లాగైనా తప్పించారు. అంతకుముందు అధ్యక్షుడితో అనుకూలంగా ఉన్నవారు, తనకు వ్యతిరేకంగా ఉన్న అనుమానం ఉన్న వాళ్ళందరినీ తప్పించి తనకు కావాల్సిన వాళ్ళు వేసుకున్నారండి. సో ప్రస్తుతానికి అదే పరిస్థితిలో ఈయనకు అనుకూలంగా ఉన్న వాళ్ళే పార్టీ తప్పిస్తోంది అని అంటున్నారు. అంటే అది ఒక సంకేతకంగా తీసుకోవచ్చు, జిన్పింగ్ గారు పట్టు పార్టీ మీద కోల్పోతున్నారు అని తెలుస్తోంది. ఈ పరిస్థితుల్లో ఇంకా ఆయనకి అధికారాలు కట్ చేస్తూ వస్తున్నారు అంటున్నారండి. అందుకే రేపు రాబోయే బ్రిక్స్ సమావేశాన్ని కూడా ఆయన్ని పంపించటం లేదు పార్టీ, ఆయన బదులుగా ప్రధానిని పంపిస్తూ ఉన్న పార్టీ అని వార్తలు వచ్చాయండి పేపర్లో.
అదే వాళ్ళు కూడా china కూడా కన్ఫర్మ్ చేసినట్టుంది, హీఈస్ not going అన్నట్టుగానే కన్ఫర్మ్ చేసింది. వెళ్ళ ఆయన వెళ్ళడం లేదనేది మాత్రం అది వాస్తవం. అక్కడ ఏం జరుగుతుంది ఇంటర్నల్గా అనే దాని మీద రకరకాల కథనాలు ఉన్నాయి, కానీ అతను బ్రిక్స్ సమిట్కి వెళ్ళడం లేదనేది మాత్రం అది మాత్రం వాస్తవమే. అయితే గత కొంతకాలంగా జరిగినటువంటి పరిణామాలు చూస్తే ఇతని మీద అసంతృప్తి రావడానికి ఏమైనా కారణాలు ఏంటి అంటే వాళ్ళు చెప్పినట్టు నడుచుకోవడం లేదనా, లేకపోతే ఏమైనా గ్రోత్ విషయంలో, డెవలప్మెంట్ విషయంలో, లేదంటే చుట్టుపక్కల దేశాలతో వ్యవహరిస్తున్నటువంటి తీరు సరిగ్గా లేదా, ఏంటి అసంతృప్తి కారణాలు ఏమై ఉండొచ్చు మనకున్నటువంటి సోర్సెస్?
సాధారణంగా ఏంటంటే మీకు ఒకే వ్యక్తిలో అధికార పేరుకు పార్టీ ఉంటుంది కానీ ప్రెసిడెంట్ అవగానే ఆయన మాట అందరూ వింటారండి, ఆయన ఫాలో అవుతారండి. ఆయన నలుగురిని కలుపుకోయే మనస్తత్వం ఉంటే పర్వాలేదు. ఒక కొన్నాళ్ళు అధికారం అనుభవించేటప్పటికి అది వ్యక్తిగతం కింద నేర్చుకొని మిగతా వాళ్ళని పక్కన పెట్టి మిగతా వాళ్ళకి సరైన ఇంపార్టెన్స్ ఇవ్వకపోవడం, పార్టీకి తక్కువ చేయడం, పార్టీని, ఇటువంటివి కనిపిస్తూ ఉంటాయండి కొన్ని కొన్ని. సో పార్టీలో ఆల్రెడీ సీనియర్స్ ఉన్న వాళ్ళు జీర్ణించుకోలేడండి. ఎందుకంటే ఈయన కొన్ని ముఖ్య పదవుల్లో తనకు అనుకూలంగా నియమించారు. పార్టీలో అంతకంటే సీనియర్స్ ఉంటే వాళ్ళని పట్టించుకోకుండా తన ముఖ్యమంత్రులు అని చెప్పి కొందరు జూనియర్స్ మంచి మంచి పొజిషన్స్ లో కూర్చోబెట్టారండి. సో ఇటువంటి పార్టీలో అసమ్మతి కారణం అయ్యాయండి. తర్వాత మరొకటి ఏం జరిగిందంటే మావో గారి సూక్తులు అని చెప్పి పిల్లల పాఠ్య పుస్తకాల్లో అవన్నీ చేర్చారండి, అక్కడ సిలబస్ లో పెట్టారు మావో గారి సూక్తులని. అదే తరహాలో ఇప్పుడు జింపింగ్ సూక్తులు అని చెప్పి పిల్లల పాఠ్య పుస్తకాల్లో సిలబస్ లో పెడతామని నేను ప్రయత్నిస్తాను, ఆల్రెడీ ప్రయత్నిస్తాను. దాని మీద పార్టీలో చాలా వ్యతిరేకత వచ్చిందండి, అదొక కారణం అండి. తర్వాత ఆర్థిక పరిస్థితి ఒకటి, ఈ అమెరికాతోటి టారిఫ్ గొడవలు దానాదీనా ఈ మధ్య ఆల్మోస్ట్ ఒక తీసుకున్న చర్యల వల్ల, తప్పుడు చర్య వల్ల పోర్టు దగ్గర సుమారు నూట యాభై కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్ అయిపోయిందంట, ఎక్స్పోర్ట్స్ ఆగిపోయి china నుంచి బయటకు వెళ్ళవలసినది. సో ఈ కొన్ని నిర్ణయాల వల్ల ఈ పార్టీలో చాలా అసంతృప్తి పెరిగింది దీని మీద. అందుకే నేను మెల్లిమెల్లిగా అధికారాలు కట్ చేస్తున్నారు. మొన్న జూన్ ఐదో తారీఖున రెండు వారాల తర్వాత బయటకు వచ్చినా సరే మనిషి పూర్వంలాగా ఉత్సాహంగా లేరు, కళ కళ చాలా కళ విహానం విహీనంగా కనిపించారు అని చెప్పి వార్తలు వచ్చాయి.
అయితే ఒకవేళ ఇప్పుడు జిన్పింగ్ని తప్పుకున్నా లేకపోతే తప్పించినా కూడా అతని వారసుడు ఎవడు, వాంగ్ యాంగ్ అనే పేరు ఏదో వినిపిస్తుంది. అతను ప్రస్తుతం ఏ పొజిషన్లో ఉన్నారు? అతనికి ఉన్నటువంటి స్టేచర్ ఏంటి అసలు?
ప్రస్తుతం ఆయన పోస్టులో జనరల్ యాంగ్ యోక్సో, ఆయన సెంట్రల్ మిలిటరీ కమిషన్ మొదటి వైస్ చైర్మన్ అండి. ప్రస్తుతం వార్తల ప్రకారం ఈయనే మొత్తం అధికారం చలాయిస్తున్నారు. పేరుకి జిన్పింగ్ ఉన్నారు కానీ అప్పుడే ఆల్రెడీ చాలా రోజులు అయింది, కొన్ని నెలల బట్టి ఈయనే ఈయన మాటే పార్టీలో చెల్లుబాటు అవుతుంది. త్వరలో బహుశా ఈయనే అధ్యక్షుడిగా ఎన్నుకోతారు. అధ్యక్షుడు అంటే ముందు జనరల్ సెక్రటరీగా ఎన్నుకుంటారు వాళ్ళు, ఆ జనరల్ సెక్రటరీ అధ్యక్షుడు అవుతారండి. ఇది ముందు బహుశా ఊహించి తర్వాత జిన్పింగ్ గారు కూడా తన వ్యక్తిని ఇలాగా పైకి తీసుకురాదాం అని ప్రయత్నించారు, కానీ పార్టీ దాన్ని పడినివ్వటం లేదండి. ఈయన ముందుకు తీసుకొస్తుంది, ఈయనకే ప్రస్తుతం అధికారాలు ఉన్నాయని వార్తలు వస్తున్నాయి.
ఓకే, సో ఈ పరిణామాలు, ఈ సస్పెన్స్ ఏమన్నా మరొక వారం పది రోజుల లోపల ఒక స్పష్టత వచ్చేస్తుందా, లేకపోతే మరికొంతకాలం పాటు ఇలాగే మెయింటైన్ చేస్తుందా ఈ china ఆర్మీ కావచ్చు?
ఇప్పుడు అంటే రేపు నేను అనుకోవడం ఇది, రేపు యుఎస్ కట్ ఆఫ్ డేట్ ఒకటి ఇచ్చారు, జూలై ఎనిమిదో తొమ్మిదో డేట్ ఇచ్చాడు ఆయన టారిఫ్ల విషయాల్లో.
అవును,
సో ఆ పరిస ఆ టారిఫ్ల వల్ల మళ్ళీ china కి ఏమైనా ఆర్థికమైన ఇబ్బందులు ఇంకా ఎక్కువ అవుతాయా, లేకపోతే అమెరికాతోటి మిగతా మన భారతదేశంతో మిగతా వాటితో సంబంధాలు ఎలాగుంటాయి, ఇంకా పాడవుతాయి, ఇవన్నీ అయితే అన్ని ఒకసారి క్యూములేట్ అవుతాయండి ఆయన ఇబ్బందులు. జిన్పింగ్ ఇబ్బందులు అన్నీ ఒకేసారి అన్నీ ఒకసారి వస్తాయి, ఆయన చుట్టుముడతాయి. చుట్టుముట్టిన పరిస్థితుల్లో ఆయన సైలెంట్గా ఆయన తప్పుకొని ఇంకెవరికి అధికారం అప్పగించే పరిస్థితులు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయండి.
ఓకే. సో china లో ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ రాజకీయ పరిణామాలు కానీ, ఒకవేళ ఈవెన్ లీడర్షిప్ చేంజ్ జరిగినా కూడా కేవలం అది ఆ దేశానికి చెందిన అంతర్గత వ్యవహారంగానే చూడాలా, లేక దీని ప్రభావం చుట్టుపక్కల దేశాల మీద కూడా డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ ఏమైనా ఉంటుందా?
ఉండే అవకాశం ఉందా?
సాధారణ సాధారణంగా ఈ మిలిటరీ దేశాలు మిలిటరీ అధికారులు ఉన్నారు అంటే పేరుకి ఏదో చెప్తున్నారు కానీ వాళ్ళు ఈ నియంత్రిత అధికారులు ఉన్నారండి అక్కడ. అది అటువంటప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే తమ అధికారం కాపాడడానికి ఏదో ఒక అలసట సృష్టించడం ఏదో చేస్తారు. వాళ్ళకి ఇమీడియట్ గా వాళ్ళకి ఆ చేతుల్లో ఉన్నది ఏంటంటే మన బార్డర్ లో మనతో ఏదైనా ఘర్షణ పడ్డామండి, ప్రజల తర్వాత పార్టీది ప్రజలది, చైనా కమ్యూనిస్ట్ పార్టీది ప్రజలది దృష్టి మరలించడానికి వాళ్ళకి వెంటనే ఉన్న అవకాశం ఏంటంటే మన బార్డర్ దగ్గర ఏదైనా అప్పుడు గాల్వాన్లో ఇలా గొడవ జరిగినట్టు అటువంటి గొడవ ఏదైనా చేయడం కానీ, లేకపోతే అరుణాచల్ ప్రదేశ్లో కానీ సిక్కింలో కానీ ఏదైనా ధైర్యం చేసి ప్రాంతాలు ఆక్రమించడానికి ప్రయత్నించినా కానీ ఏమైనా చేస్తారని చాలా మంది కొంతమంది డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారండి. సో ఏదన్నప్పటికీ రాబోయే పదిహేను రోజుల్లో మనకు కొంచెం పిక్చర్ క్లారిటీ వస్తుంది.
కరెక్ట్ కరెక్ట్ అండ్ రెండు వేల ఇరవై రెండులో కూడా ఇలాంటి సంఘటన ఒకటి జరిగింది కదా శాస్త్రి గారు, మీకు గుర్తుంటే ఆ కమ్యూనిస్ట్ పార్టీ సమావేశంలో జిన్పింగ్ పక్కనే కూర్చున్నాడు అప్పుడు మాజీ అధ్యక్షుడు హూ జింటావో. అతన్ని నిర్దాక్షిణ్యంగా అతన్ని చాలా అవమానించి స్టేజ్ మీద నుంచి దించేశారు. కనీసం అతని వైపు కూడా ఇతను చూడలేదు. అప్పుడు అవన్నీ కూడా మీడియాలో కూడా చాలా పెద్ద చర్చ కూడా జరిగింది. సో china అసలు ఆ పార్టీలోనే ఈ కల్చర్ ఉన్నట్టుగా ఉంది. తనకు అవసరం లేదు అనుకున్న వ్యక్తుల్ని నిర్దాక్షిణ్యంగా బయటికి పంపించేయడము, వాళ్ళని సప్రెస్ చేయడం అనేది జరుగుతుంది అనడానికి బహుశా అదొక ఉదాహరణగా చెప్పుకోవచ్చేమో.
ఇది అది వ్యక్తిగతం అండి. యాక్చువల్గా పార్టీ అయితే గౌరవం ఇచ్చిందండి ఆయనకి, మాజీ అధ్యక్షుడు గౌరవం ఇచ్చి ఈయన పక్కనే కూర్చోబెట్టారు మీటింగ్ లో. అనుకోకుండా ఆయన సడన్ గా కొలాప్స్ అయిపోతారు. కొలాప్స్ అయిపోయినప్పుడు పక్కనే న్యాయంగా తనకంటే సీనియర్ పార్టీలోనే అంతకుముందు అధ్యక్షుడిగా చేశారు. ఆయన గురించి వెంటనే పట్టించుకొని ఏ మెడికల్ సాయం ఏదో తీసుకురావాలి, ఎవరినైనా పిలిచి ఆయన అటువంటిది ఏం చేయలేదు, అసలు పట్టించుకోలేదండి ఆయన. చాలా అవమానం చేశారు. ఏదో అంటారు కదా కర్మ వెంటాడు తరుగుతుందని, ఇప్పుడు సేమ్ అదే అవమానకర పరిస్థితులు జిన్పింగ్ ఎదురు చూస్తున్నాడు పార్టీలో, ఎదుర్కొంటున్నాడు పార్టీలో అని చెప్పి బాగా వార్తలు సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయండి.
ఇందాక మీరు చెప్పినటువంటి కొన్ని కారణాలతో పాటు ఈ రియల్ ఎస్టేట్ రంగంలో కానివ్వండి, లేకపోతే ఈ అన్ఎంప్లాయ్మెంట్ రేట్ కానివ్వండి, ఈ సెమీ కండక్టర్ల తయారీలో కూడా కొన్ని కొన్ని వైఫల్యాలు, ఇవన్నీ కూడా కలెక్టివ్గా కొన్ని కొన్ని కారణాలు కనిపిస్తూ ఉన్నాయి. బహుశా వీటన్నిటి కారణాలతోనే అతన్ని గ్రాడ్యువల్గా పక్కకు తప్పిస్తున్నారేమో బహుశా.
అదే అవుతుందండి. మేము ఆర్థిక కారణాలు కూడా ఉన్నాయి. పాలసీ డెసిషన్స్ కొన్ని అనవసరమైన పాలసీ డెసిషన్స్ వల్ల ఇప్పుడు పాకిస్తాన్ మీద విపరీతంగా ఇన్వెస్ట్ చేశారండి. ఆ సిపిసి ప్రాజెక్ట్ కోసం అని చెప్పి చాలా ఇన్వెస్ట్ చేశారు. ఇప్పుడు పాకిస్తాన్ ఎటు వెళ్తుంది అన్నది అగమ్యగోచరంగా ఉంది. అటు అమెరికా అమెరికా పక్క వెళ్ళిపోతే ఎన్నాళ్ళు china దాని మీద ఇన్వెస్ట్ చేసిన డబ్బులన్నీ వేస్ట్ అవుతాయి.
వేస్ట్ అవుతుంది.
మరి పాలసీ డెసిషన్ పార్టీ తీసుకున్నారా అధ్యక్షుడు తీసుకున్నారా అంటే న్యాయంగా పార్టీ తీసుకుని ఉండాలి. పార్టీ పెర్మిషన్ లేకుండా అధ్యక్షులు అటువంటి తీసుకోరు. అయినా సరే ఏమైనా ఇబ్బందికర పరిస్థితులు వస్తే న్యాచురల్ గా అధ్యక్షుడు బ్లేమ్ చేస్తారు కదా.
అవును.
సో ఇటువంటి కారణాల వల్ల కూడా ఈయన జిన్పింగ్ కు కొంచెం ఇబ్బందులు వస్తున్నాయండి.
యా ఓకే, చూద్దాం, మనము వేచి చూడాల్సిందే శాస్త్రి గారు ఏం జరుగుతుందో. మీరు అన్నట్టుగా ఒక వారం పది రోజుల లోపల ఈ అంశానికి సంబంధించి ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. We will talk again, మళ్ళీ మనం మాట్లాడుకుందాం. Thank you, thank you very much Shastri గారు, ధన్యవాదాలు.
నమస్తే అండి.
మరి చైనాలో ఏం జరుగుతుంది, ఎలాంటి రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి, అసలు జిన్పింగ్కి ఏమైంది, అతని ఆరోగ్యం బాగాలేదా, హార్ట్ స్ట్రోక్ వచ్చిందా, లేకపోతే కావాలని తప్పిస్తున్నారా, అతడే తప్పుకుంటున్నాడా, ఇవన్నీ చాలా రకరకాల ప్రశ్నలు అయితే ప్రస్తుతానికి. ఎందుకంటే చైనాలో ఏం జరిగినా కూడా బయట ప్రపంచానికి అంత సులభంగా తెలియదు, బయటికి రానివ్వరు కూడా. సో మరి కొంతకాలం, బహుశా ఒక వారం పది రోజుల లోపల, లేకపోతే ఇంకా తొందరగా కూడా బయటకు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. మరి మీరేమనుకుంటున్నారు, చైనాలో ఏం జరుగుతుందని మీరు అనుకుంటున్నారు? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కూడా మీరు కామెంట్స్ రూపంలో పెట్టొచ్చు. అలాగే nhtv నుంచి మీరు ఎలాంటి టాపిక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మా దగ్గర నుంచి అనేది కూడా మీరు మాకు తెలియజేయచ్చు కామెంట్స్లో. nhtv గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని మాత్రం తప్పకుండా Subscribe చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.